మెడికల్ కాలేజ్ మీద జగన్ కామెంట్ మీరు
జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతుంది అదే చెప్పారు. ఇప్పుడు సమావేశంలో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు కళాశాలలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది, తను తెచ్చింది గొప్పగా ఏం లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మూడు వందల ఇరవై ఉంటున్న మెడికల్ కాలేజీ ఏడు వందల ఎనభైకి సంఖ్య తీసుకెళ్లారు. దాంట్లో భాగంగానే పదిహేడు మెడికల్ కాలేజీని, పదకొండు మెడికల్ కాలేజీ నబార్డు కింద, మూడు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద, మూడు శాస్కీ కింద మంజూరు చేస్తే దాన్ని పూర్తి చేయ ఐదు సంవత్సరాలు నిద్రపోయిన జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయింది, మేము వచ్చి పదిహేను నెలలు అయింది అధికారంలోకి, ఒకటిన్నర సంవత్సరం మీరు ఏం చేశారు అని. మీరు చేసిన అప్పులు తీర్చడానికి మా సమయం సరిపోతారు. అదే అయినప్పటికీ కూడా మీరు గతంలో దాంట్లో పన్నెండు శాతం మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ చూపిస్తే వాటిని ఇవాళ మేము సేఫ్ క్లోజర్ తీసుకొచ్చి ఆ కాలేజీ నాణ్యమైన వైద్య విద్యలను అందించడం కోసం, వైద్య సేవలను అందించడం కోసం ఇవాళ పీపీపీ మోడ్లో పోతుంటే ఇవాళ దాంట్లో ప్రజలకు, విద్యార్థులకు వచ్చిన ఇబ్బంది లేదు, పేదలకు వైద్య సేవల విషయంలో వచ్చిన ఇబ్బంది లేదు. కానీ దాన్ని రాజకీయం చేసి దాని యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, నిర్వహణ హక్కు, నిర్వహణ పర్యవేక్షణ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది, నిర్వహణ మాత్రమే ప్రైవేటు సంస్థల దగ్గర ఉంటుంది. అది కూడా ముప్పై మూడు సంవత్సరాల వరకు మాత్రమే. తర్వాత మళ్ళా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలోకి వస్తాయి. ఈ సందర్భంలో ఫైనాన్స్, బిల్డ్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ ప్రాతిపదికన ప్రైవేటు వ్యక్తులు రావడం, ప్రైవేటు సంస్థలు రావడం, పీపీపీ పబ్లిక్ అంటే government private partnership, government private partnership తో చేస్తున్నది కానీ ప్రైవేట్ కు అమ్ముతున్నది కాదు. ఆ ఇల్లుని ఎవరైనా బాడికి ఇచ్చారనుకుంటే రెండు రెండు సంవత్సరాలకి అది అమ్మినట్టు కాదు. రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల సమయంలో దానికి రెంట్ వస్తుంది, రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా యజమాని దగ్గరికి వస్తుంది, దాని అర్థం అమ్మినట్టు కాదు.
రద్దు చేస్తాం అంటున్నారు సార్.
కాబట్టి అటువంటి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతుండాలి, లేదా అసత్య ప్రచారాల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలా, బురద చల్లే ప్రయత్నం చేయాలని. ఎందుకంటే ఈ కుట్రలు కుయంత్రాలని ప్రాతిపదిక చేసుకుని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేశారు. అది మీరు అది గొడ్డలి పోటీని గుండెపోటుగా మార్చడం కానీ, లేదా కోడికత్తి విషయంలో కానీ, గులకరాయి విషయంలో కానీ, ఏదైనా చేసినా కూడా కుట్రలు కుతంత్రాలు సోషల్ మీడియా మాధ్యమంగా ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆటలు చెల్లవు, సాగవు. ఎందుకంటే ప్రజలకు కనిపిస్తూ ఉన్నాయి ఏ ఊరికి పోయినా ఎక్కడి దాకా వచ్చిందని, ఎక్కడి దాకా వస్తుంది.
సార్, కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నారు కదా సార్.
అదే మరి ఇప్పుడు రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉన్న వాళ్ళ ఎవరు ఆ పని చేయరు. అది ఆయన బెదిరించడానికి అది ఎవరైనా ఒకరు అబ్బ సొత్త రాష్ట్రం అనేది, రాష్ట్రం ఎవరైనా అబ్బ సొత్త ఎలా బెదిరిస్తారు?
కింద కనుందో.
దాన్ని రావద్దంటే అంటే మేము నాలుగేళ్ల తర్వాత మేము వస్తాము కలగంటున్నారు, వస్తారో వస్తారే అనుకున్నాం. అంటే నాలుగు సంవత్సరాల పాటు మెడికల్ కళాశాలలు పూర్తి కాకూడదా? వైద్య విద్య విద్యలు కాదని మీ చేతకాని వల్ల, తనం వల్ల, మీ అసమర్థత కాకుండా మీ దద్దమ్మ ప్రభుత్వం నా ఐదు సంవత్సరాలు స్పందించకపోవడం వల్ల ఇప్పటికే వేల సీట్లు పోయాయి, వేల మంది వైద్య విద్యను అభ్యసించే అవకాశాలు కోల్పోయారు, లక్షల మందికి వైద్య సేవలు అందే అవకాశం పోయింది. ఇప్పుడు కూడా బరి తెగించి నేను నేను రాని టెండర్లు రద్దు చేస్తాను, రద్దు చేయడము జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కానీ ఎవరు వాళ్ళ తాత వల్ల కూడా కాదు, నేను చెప్తున్నా ఆ మాట. ఎందుకంటే ప్రజలకు సంబంధించినప్పుడు మేము సంస్కారంగా ఉంటాం, సంస్కారయుతంగా మాట్లాడతాం. కానీ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుంది, విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు మీకు అర్థమయ్యే భాషలో మాట్లాడడానికి కూడా మాకు వచ్చు అనే విషయం అర్థం చేసుకోవాలి. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటాము, ప్రజలకి ఇబ్బందులు కలిగిస్తామంటే సహించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా లేదు.